బెలూన్స్ బెలూన్స్, ఇన్ని బెలూన్స్ చూస్తున్నారు కదండి. ఎందుకు ఇంత సందడి వాతావరణం ఉంది అని చెప్పేసి ఇప్పుడు మనకి రిప్లై తెలియాలంటే ఒక్కసారి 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 అన్న దగ్గరికి వచ్చేసేయాలి. హాయ్ అన్నా.
హాయ్ అమ్మా.
మామూలుగా లేదు.
యాక్చువల్గా అయితే
మామూలుగా లేదు అంతా డెకరేషను.
షాప్ తీసుకుంది మీకోసమే పైన.
చెప్పండి, హ్యాపీగా ఉన్నారు మీరు.
ఎందుకంటే ఏ వర్షం మనకి పెరుగుతున్నారు, అసలు 1 లాక్ దాటిపోయారు. దాని సందర్భంగా ఇది ఒకటి.
వ్యూస్ 1 lakh views దాటినాయి.
అసలు భారీగా ఉంటాయి కొంచెం మన దగ్గర వీడియోలు. బడ్జెట్ రేట్ తక్కువలో ఉంటుంది, కస్టమర్ ఎక్కువ కావాలి. అది ఓకేనా?
డబల్ ఓకే.
నీకు ఎలా ఉంది మరి?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది కదా. యాక్చువల్గా మార్నింగ్ నుంచే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం అన్ని. కొద్దిగా లేట్ ఉంది ఇంకా, కాకపోతే మనకి టైం లే.
మీ షాప్ పేరు శ్రీకృష్ణ అని ఫెదర్స్ అలా పెట్టారనమాట.
ఓకే, రేపు ఇంకా వస్తాయి డెకరేషన్లు. రేపు కూడా ఉన్న వీడియోలు అన్ని జస్ట్ మీకు ఫంక్షన్ ఉంది, నాకు ఫంక్షన్ ఉంది, ఇద్దరు ఫంక్షన్ ఉన్నాయి కాబట్టి చిన్న వీడియో ఇచ్చేద్దాము.
ఓకేనా?
కావాలంటే రేపు భారీగా ఇద్దాం వీడియోలు.
షూర్ అన్నా, షూర్ షూర్
కానీ ఈ వీడియో మాత్రం రేపే వదులుదాం, ఓకేనా?
షూర్ అన్నా.
ఇదిగోరా ఈ బెంగాలీ కాటన్ ఉంటుంది.
అన్న, ఇంతకు కొత్త షాప్ అన్నారు, అది ఎక్కడో చెప్పరా మా వాళ్ళకి?
టెన్షన్ ఎందుకు?
మరి మీరు చెప్పకపోతే టెన్షనేగా మాకు ఉండేది. ఎక్కడ పెట్టారు?
కింద షాపులు రెండు ఉన్నాయి శ్రీకృష్ణ, దానిపైన రెండు ఉన్నాయి, దానిపై పెద్దది ఒకటి ఉంది.
అవును ఉన్నాయి. రెండు ఉన్నాయి.
దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది.
ఆహా, అయితే అన్నీ ఒకటే దగ్గరే. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందా?
హ్యాపీగా 100 మంది కాదు, 500 మంది కూర్చొని ప్రశాంతం భోజనం చేసుకోవచ్చు. కింద అంటే ఇప్పుడు ఇదిగో జంప్ చూపిస్తాను.
ఓకేనా?
కింద అనుకో కస్టమర్ వస్తారు, వాట్సాప్ చెప్పాలనుకుంటే అమ్మ తొందర కానీ, అమ్మ తొందర కానీ, అమ్మ తొందర కానీ అంటున్నాం. పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కొంటున్నారు హ్యాపీనే, మనస్ఫూర్తిగా సాటిస్ఫాక్షన్ అవటం వాళ్ళు కొనుక్కొని మళ్ళా అన్న బాగున్నాయి అంటున్నారు. కొంచెం ఫ్రీడమ్ ఇద్దామనే పైకి ఎక్కాం.
అదే అదే అదే. సో ఇక్కడ నుంచి మీకు షాప్ అనమాట, ఇలా పెద్దదనమాట. చూస్తున్నారు కదా కంప్లీట్గా. ఇక్కడ వచ్చేసరికి మనకి ఎంత పెద్ద మా తులసి. అండ్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద షాపు. హ్యాపీగా కస్టమర్లు కూర్చొని హ్యాపీగా ఫ్రీగా బై చేసుకోవచ్చు అనమాట.
నిదానంగా కూర్చొని సెలక్షన్ చేసుకోవచ్చు, టెన్షన్ వద్దు.
అవునన్నా.
ఇప్పుడు
First of all wholesale customers కి ఇంకా ఫ్రీగా.
ఫ్రీ అసలు రిటర్న్ కూడా ఫ్రీ ఇస్తాం మనం. ఎందుకంటే నిదానం కూర్చొని గంట కూర్చొని 5 చీరలు కొనుక్కోవచ్చు, ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే,
ఎందుకంటే 500 మంది కూర్చోవచ్చు, ఫ్రీ ఇస్తుంది బాగా.
అవును, పెద్ద ప్లేసు.
ఇది కాదు ఇంకా పైన బయట చాలా ఉంది ప్లేస్.
అవునవును, అటు కూడా.
మరి మన ఛానల్లో 1 లాక్ దాటిపోయారు.
వ్యూస్ అసలు 1 lakh దాటిన తర్వాత ఇంకా స్పీడ్గా వెళ్తున్నారు. పైన 20,000 ఇంకా స్పీడ్గా వచ్చారు.
అవును, ప్లస్ లైక్లు వస్తున్నాయి. ప్లస్ ఇంకోటి కూడా చెప్పమంటారా, మరి కస్టమర్ పెరుగుతున్నారు కదా, ఈ అంగడి సరిపోవట్లా, పక్కన ఇంకో అంగడి కూడా తీసుకుంటున్నా త్వరలోనే.
చెప్పండి చెప్పండి అన్న. ఓహో, ఇది ఇంకో ట్విస్ట్.
దాంట్లో కూడా స్పెషల్ ఐటమ్ పెడతాను.
ఓకే.
మీకు లిఫ్ట్ ఎక్కాలని భయంగా ఉంటే మాత్రం మీ తోడుగా వస్తాం, ఓకేనా? హ్యాపీగా కొనుక్కోవచ్చు, నచ్చినా కొనుక్కోవచ్చు, నచ్చకపోయినా కొనుక్కోవచ్చు. అది నచ్చకపోతే హ్యాపీగా వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు.
చూసి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది పెట్టాం, కస్టమర్కి పూర్తిగా స్వేచ్ఛ.
ఫ్రీడమ్. ఫస్ట్ హాఫ్ కొన్ని చీరలు చూపిస్తారా? ఈ బెంగాలీ కాటన్ రా, స్మాల్ మిస్టేక్ ఓన్లీ శారీ వస్తుందిరా.
షూర్ అన్నా. బెలూన్
బెల్లింగ్ కావాలమ్మా,
కావద్దన్న, బెలూన్ చూస్తే ఎవరమైనా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
ఇంకా చాలా ఉందిరా చేయాలి.
ఓకే.
మీకు ఫంక్షన్ ఆ ఫంక్షన్ చెప్పా కదా. ఓకే, ఈ సెలబ్రేషన్ లో కూడా హ్యాపీగా నేను ఇవ్వాలనుకుంటున్నాను. బెంగాలీ కాటన్ రా. 5 మీటర్లు 20 పాయింట్లు వస్తుంది.
బెంగాలీ కాటన్.
స్మాల్ మిస్టేక్ అనుకోండి. దీని యాక్చువల్ ఖరీదు చెప్పమంటారు ఎంత ఉంటుందో తెలుసా మీకు? తెలీదా?
బెంగాలీ కాటన్ అంటే ఆల్మోస్ట్ 1000.
ఓకేనా? మీకోసం ఈ ఒక్క వీడియో ఇస్తున్నా ఫ్రీగా.
ఓకేనా?
220 రూపాయలకి ఇస్తున్నా.
జస్ట్ 220 రూపాయలు.
20 ఇస్తున్నా.
అన్న ఒక్కసారి మేము రేట్ రాసామంటే మార్చుకోము.
నేను గీత గీస్తే గీత మీద ఉంటాను.
<laughs>
గీత దాడే ప్రసక్తే లేదు.
అస్సలు లేదు.
సో మనకి పళ్ళు ఉంటుంది కానీ బ్లౌజ్ అయితే ఉండదు బెంగాలీ కాటన్.
బ్లౌజ్ రావు మా దీనికి.
రావులేనా, వితౌట్ బ్లౌజే వస్తుంది బెంగాలీ కాటన్కి. అండ్ వీటిల్లో మనకి ఇప్పుడు number of design, cream full trend work వచ్చింది.
స్మాల్ మిస్టేక్ అనుకోనుకున్నామ్మా, నాకు తెలిసి రాదు, కానీ మెన్షన్ చేస్తే మంచిది కదా.
చాలా బెటర్ అన్న, అది ఒక మంచి ఆప్షను. 220 రూపీస్ ఓన్లీ అనమాట. ఎన్ని చీరలతో వచ్చాము?
92 చీరలు.
నా ఇంత ఆఫర్ ఇచ్చి ఏంటన్నా 92 రణరంగమే మీకే.
లేదు లేదు లేదు, కంపెనీ మనకి ఫైట్ చేశాడు, కానీ 92 చీరలు ఉన్నాడు. నేను 92 ఉండగానే ఆలోచించా, యాక్చువల్ చెప్పండి ఆలోచించా, 90 అంటే మనకి 7 కావాలిగా అన్న. 9 నుంచి 2 చేస్తే 7 చాలు.
ఓకే.
7 వచ్చింది మనకి. కింద 72, పైన 72, పైన 72, టోటల్ 9.
అవును.
ఈ రెండు కలిపినా 9 వచ్చింది, చాలు.
9. అవును. ఓకే. సో ఇప్పుడు బెంగాలీ కాటన్లో చూడండి ఎన్ని రకాల కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయో, మిస్ చేసుకోవద్దండి. అన్న ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ కేవలం కేవలం 220 రూపాయలు మాత్రమే అనమాట. And Srikrishna sarees Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 72 A and B అనమాట. అలానే పైన 3 స్టేర్లలో.
అమ్మా దీనికి సంబంధించిన ఉన్నాయి కదా, ఓకేనా? ఈ మొత్తం వీర ఉన్నాయి, ఇవి లేవు. ప్లస్ చిన్న వీడియో ఇస్తుంది, ఎందుకంటే ఇద్దరికి టైం చెప్పకూడదని. అమ్మా ఇసుకో చార్జ్, అమ్మా ఇసుకో.
ఇవన్నీ విసుకోనా, ఇవన్నీ కూడా అవే అనమాట. జస్ట్ 220 రూపీస్ ఓన్లీ అండి. ప్రెజెంట్ అయితే మనకి ఆల్మోస్ట్ 92 చీరలతో మీ ముందుకైతే వచ్చామన్నమాట.
ఇవి ఇంపార్టెంట్ శారీస్, రెండు ముక్కలు చీరలు రా అన్ని.
ఇవన్నీనా?
అసలు పట్టుకు చీర ఎలా ఉంది చూడు.
ఏంది ఇంత మెత్తగుంది? చాలా మెత్తగుంది.
6 నుంచి 8 మీటర్లు పక్క కుర్చీలోకి వస్తాయి.
6 నుంచి 8 మీటర్లా? ఏంటి చీరేనా 8 మీటర్లు? కుచ్చులలోకి వచ్చేస్తుంది కటింగ్. అన్న ఏందన్న ఎన్ని తీసుకోవాలి? పనిలో పని ఇదో రేట్, ఇదో మాట చెప్పేయండి.
వద్దులేమ్మా, రేపు ఇద్దాం వీడియో.
వద్దా?
అది వీడియో వద్దా అయితే?
ఓకే, అట్లయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాక్ ఉంది.
వీడియో వద్దా?
కావాలి కానీ బాగుంది కదా, ఒక రేట్ చెప్తే ఎవరైనా ఫోన్ కాల్ కొడతారేమో అని.
ఫోన్ చేస్తా కంపల్సరీ.
<laughs> ఇలా చూసైనా ఫోన్ అయితే చేయండి.
ఫోన్లో చెప్తా.
100% కుర్చీలోకి వస్తుంది పక్కాగా.
పక్కాగా 6 నుంచి 8 మీటర్లు.
6 నుంచి 8 మీటర్లు వస్తుంది.
ఓకే ఓకే,
అమ్ముకున్న సువర్ణ అవకాశం. ఇంకొంచెం చెప్పండి ఇంకోటి.
చెప్పండి అన్న. వైట్లు
ఏయ్ వైట్ వైట్
కేరళ కుట్టి
కేరళ కుట్టి
కేరళ కుట్టి
రెండు ముక్కల చీరలు, 6 నుంచి 8 మీటర్లు.
అసలు అన్న ఎంత సృష్టించామన్న ఒక వీడియోలో కేరళ కుట్టి చీరలు అసలు మనము.
ఫస్ట్ ప్రపంచంలో మనమే స్టార్ట్ చేసింది అది. రెండు ముక్కల చీరలు పక్క కుర్చీలోకి వస్తాయి. అది కూడా కావాలంటే రేపే, ఓకేనా?
ఓకే, కావాలంటే ఫోన్ కొట్టండి.
అన్నకి అన్న వాళ్ళవి మూడు నెంబర్లు ఇస్తాను.
ఉస్కో జాకెట్.
అసలు ఇవి ఫుల్ రెండు సెల్ఫ్ బ్లౌజు అండ్ మనకి పళ్ళు.
స్మాల్ మిస్టేక్ పర్చేస్ చేసుకున్నాం.
Super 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 pure viscose, pure viscose అనమాట.
7,000, 9,000, 10,000, 12,000, 15,000 చీరలు అన్ని. స్మాల్ మిస్టేక్ అనుకోండి, దీనికి రాలే అసలు. ఓకేనా?
ఓకే, బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్. సో నెక్స్ట్ వచ్చరికి ఐస్ బ్లూ షేడ్ అనమాట. ఎంత బాగుందో చూడండి. మనకి వచ్చరికి వీటిలో ఇంకా కలర్స్ ఏకదమ్ అయితే ఉంటాయండి.
ఇది కూడా. ఇది స్మాల్ మిస్టేక్.
ఓకే షూర్ అన్న, అదే బెటర్.
ఓపెన్ చెప్తానమ్మా ఏదైనా. ఎందుకంటే మన కస్టమర్లు ఓపెన్ చెప్తే ఇంకా బాగా ఇబ్బంది లేకుండా పర్చేజ్ చేస్తున్నారు వాళ్ళు.
ట్రాన్స్పరెంట్ ఉండడమే కరెక్ట్ అన్న. అండ్ బ్యూటిఫుల్ సారీ అండ్ చూడండి మనకి బ్లౌజ్, హ్యాండ్స్కి మనకి border. Guntur Vaishnavi wholesale cloth market and Srikrishna sarees 72A and B అనమాట. మనకి ఏ బ్లాక్లో షాప్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి first floor, second floor, third floor మొత్తం అన్న వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. అండ్ రీసెల్లర్స్ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ద్రాక్ష కలరు బాగుంది క్యూట్గా.
ఓకేనా?
Okay, double okay. And మనకి కేరళ కుట్టి చీరలు, అలానే మనకి వచ్చరికి కట్ సారీస్కి వీటన్నిటికి ప్రైస్ కావాలంటే అన్నకి వెంటనే అయితే కాల్ కొట్టండి, ఒక సెకండ్ లేట్ చేయకండి.
రెండు ముక్కల చీరలు.
అండ్ బ్యూటిఫుల్ పర్పుల్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, డార్క్ డార్క్ పర్పుల్ బుటాస్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద చీరలు అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ అంతా కూడా మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ మూడు కూడా బిగ్ బిగ్ ఫెస్టివల్స్. అండ్ మూడు అంటే త్రీ డిఫరెంట్ ఫెస్టివల్స్ కలుస్తున్నాయి అన్నమాట.
అంటే మీరు పండగలు చూస్తున్నారు కానీ శ్రీకృష్ణ రోజు పండగ.
<laughs> శ్రీకృష్ణలో రోజు పండగే, డైలీ పండగ వాతావరణం అనమాట.
చూడరా.
యాక్చువల్లీ అటు ఇటు తిప్పేస్తాం తిప్పేస్తాం మీకోసం. మిర్చి రెడ్, సో మిర్చి మిర్చి పాంచ్ పటాకాలా ఉంది డిజైన్. సూపర్ అన్న, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఓకేనా?
బ్యూటిఫుల్, ఓకే, డబుల్ ఓకే.
మొత్తం డిఫరెంట్ ఎక్కువ ఓపెన్ చేయను కాబట్టి నాకు విషయంలో ఓపెన్ చేస్తాను.
షూర్ అండి, ఇలా వేయండి అన్న.
ఎందుకంటే మీకు ఇంకా కావాలి. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, ఇదే రంగులో డిజైన్ మారుతాయి, ఇదే రంగులో డిజైన్లు మారుతాయి, ఇదే డిజైన్ లో రంగులు మారుతాయి. అదే రంగు మారి రంగు ఇదే కానీ డిజైన్ మారుతాయి అమ్మ. రకరకాల డిజైన్స్ వస్తాయి. కనీసం ఎన్ని వేల చీరలు కావాలి మీకు? ఎన్ని వేల చీరలు కావాలి చెప్పండి. అన్ని సెకండ్ లో ఇస్తాం మీ దగ్గర. Free shop.
Beautiful chocolate colour.
Free open. కొన్నా కొన్ని హ్యాపీనెస్ మనకు కావాల్సింది, అది మెయిన్ పాయింట్.
అంతే. కస్టమర్ ఫైనల్లీ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా బై చేసుకొని వెళ్ళాలన్నమాట. అది మెయిన్ కాన్సెప్ట్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఆనియన్ పింక్, రిచ్ పళ్ళు అండ్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో రియల్లీ అండి. అండ్ ఫోన్ నెంబర్స్ ఇస్తాం, స్క్రోల్ అవుతూ ఉంటే చాలా మంది కస్టమర్లు. అండ్ మనం లేటెస్ట్గానే అంటే ఫ్యూ డేస్ క్రితమే వీరి వీడియోస్ అయితే స్టార్ట్ చేసాం శ్రీకృష్ణ నుండి. అండ్ చాలా మంది కస్టమర్స్ అయితే ఓన్ చేసుకున్నారు. Really thank you so much అనమాట. బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్స్, డిజైన్స్ మొత్తం వీవింగ్ అండి, అందుకే విస్కోస్ బుటాస్ అని చెప్పి అన్నాము.
మరి 1,20,000 మంది అడిగారమ్మా. మరి వాళ్ళకి ఒక కట్ట చూపించాలి వాళ్ళు కూడా. మరి ఇవాళ కట్ట వద్దా?
అవును, ఇయ్యాలన్నా.
ఒక కట్ట, రెండు కట్టలు ఓపెన్ చేస్తున్నది. ఓకే, దీనికి సంబంధించింది ఇక్కడ
Sure అన్నా.
ఇదే వేవ్ డిజైన్ లో యాష్ చూసాం, పింక్ చూసాం.
ఈ డిజైన్ ఇదే కలర్ లో ఇక్కడ ఫ్లవర్స్ కూడా వస్తాయిరా. ఇంకా చాలా ఉన్నాయి, బేలు ఉన్నాయి.
బేల్ ఉంది.
ఫుల్గా ఉన్నాయి, బేలు ఉన్నాయి. ప్లస్ అమ్ముకున్న వాళ్ళకి ఇంకో ఆఫర్ ఇస్తున్నా మీకు.
షూర్ అన్నా.
దీని రేటు చెప్పేయమంటామా, వద్దంటావా?
చెప్పండి అన్నా.
ప్లస్ చెప్తా రేటు. అమ్ముకున్న వాళ్ళకి 10,500 క్యాట్లాగ్లు వచ్చేసి బేళ్ళు.
10,500 అంత ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ వచ్చేసి ఇంకా గోడలు ఉన్నాయి కాబట్టి అది కూడా రేపు కంపల్సరీ ఇచ్చేస్తా వీడియో.
షూర్ అన్నా.
అమ్ముకున్న సోనాకు కేవలం 225 రూపాయలకే ఇస్తున్నా. Catalogue original company original work బ్లౌజులు వస్తాయి అన్ని 225కి ఇస్తా.
original catalogues 225 రూపాయలకి. ఓకే.
సెట్కి ఆరు వస్తాయి. ఒక్క చీర కూడా తీయను, బాంబులు పెడుతున్నాయి వన్ బోర్లు. ఒక్క చీర కూడా విడిగా ఇవ్వను. కట్టకున్న వాళ్ళకు ఒక్కో చీర 225.
25. అవి ఆ వీడియో ఎప్పుడు ఇంతకీ?
ఆరు ఉంటే ఆరు, ఐదు ఉంటే రేపే.
ఓకే అయితే.
ఇది కూడా రేపు ఇద్దాం వీడియో. రేపు వదిలేద్దాం అనుకో, రేపు అయిపోగానే మొత్తం మనం డెకరేషన్ చేసుకుంటాం, ఇంకా భారీగా ఉంటుంది.
ఓకే అన్నా.
ఎందుకంటే
హ్యాపీ సెలబ్రేషన్.
నేషనల్ ప్లాట్ మంది, నేషనల్ ప్లాన్ అంటే ఇంకా చాలా చేయాలి, ఇంకా టైం లేదురా.
అదే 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 టైం లేదు ప్రెసెంట్.
ఓకేనా? ఇది మీకు హోల్సేల్ కావాలి, రిటైల్ కావాలని చెప్తున్నా కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకేనా?
అమ్ముకున్న వాళ్ళు కొన్నా, అమ్ముకోలేని వాళ్ళు కన్నా, ఇళ్ళ దగ్గర వాళ్ళు కొన్నా, ఒక్క రోజు ఒక్క వీడియో రేపు ఒక్క రోజు వన్ డే ఇస్తాను, కేవలం 1300 రూపాయలు.
1300 రూపాయలు మాత్రమేనండి, బయట దొరకదు. 2500 పక్కా ఉంది.
రేపు ఒక్క రోజే, రేపు ఒక్క రోజే. ఎల్లుండి వస్తే శుక్రవారం మారిపోయింది.
ఎల్లుండి వస్తే ఏం రేటు? రేట్ చేంజా? సో గేమ్ చేంజరు, రేట్ చేంజ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ రేపటి రోజు మాత్రం 1300 రూపాయలు. ఛాన్స్ ఐటము మిస్ చేసుకోవద్దండి.
ఫోన్ లిఫ్ట్ చేసి భయపడాల్సిన అవసరం లేదు. మాకు వీడియో కాల్ ప్రమోట్ చేస్తా, ఏదైనా వీడియో కాలే, క్లీన్ షాట్ లేదు.
అన్న 1300కి ఎన్ని తీసుకోమంటారు ఇప్పుడు?
ఒక్కరు కూడా ఇస్తారా మీకోసం?
ఒకటి ఇస్తారా? ఓకే అయితే.
ఎందుకే 1,20,000 మంది వచ్చారు కాబట్టి అంత అభిమానంతో ఇస్తున్నాను.
ఓకే అయితే ఎడిటింగ్ మొదలు పెట్టేస్తా.
ఓకేనా? అప్పుడు ఆ వీడియో చీరలు ఇప్పుడు చూపిస్తా, ఒకటి చూపిస్తా, అవి కూడా తెప్పిస్తా వీడియో.
ఓకే.
అమ్మా కథ బట్టి రెండు అమ్మా.
సరికి రేపటి స్పెషల్స్ అనమాట. జస్ట్ ఒక స్మాల్ స్మాల్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి ఏంటి అనేది మీకోసం మీకు చూపిస్తున్నాం అనమాట.
నాకు ఆశ అవసరం లేదు, ఇల్లు అవసరం లేదు, ఫుడ్ లైట్గా తీసుకుంటా.
లైట్గా తీసుకుంటారా?
ఇదే కాపాడేది మనల్ని. అర్థమైందా? 1,25,000 మందిని.
ఆహా అన్నా ఇటువంటి హైఫై కొట్టండి, హైఫై కొట్టండి, నాకు అర్థం అయిపోయింది. ఓకే ఓకే, 3000 రూపాయలకి 10 చీరలు. ఓకే.
కానీ ఇప్పుడు ఇస్తున్నాను, నచ్చిన చీర తీసుకోండి.
ఓకే ఓకే ఓకే.
300కే ఇస్తున్నా. అది కూడా రేపు ఒక్క రోజే. అంటే రేపు వీడియో ఇస్తే రేపు, ఎల్లుండి ఇస్తే వీడియో ఎల్లుండి.
సింగిలా?
సింగిల్ చీర కూడా ఇస్తున్నా, ఆనందంతో ఇస్తున్నా.
అబ్బో మామూలు విషయం కాదు ఇది. నాకు తెలిసి ఆ రోజంతా మీకు అన్నం తినే టైం ఉండదు.
చాలా ఆనందంగా ఇస్తున్నా, మనస్ఫూర్తిగా ఇస్తున్నా,
ఓకే అయితే thank you అన్న, thank you so much. అప్పుడు 10 చీరలు తీసుకోమన్నారు, ఇప్పుడు సేమ్ ప్రైస్కి సింగిల్ అని కూడా ఇస్తానని చెప్తున్నారు అనమాట. కలెక్షన్ రీస్టాక్ అయ్యింది. మనం ఏదైతే హిట్ కొట్టామో, అంటే వ్యూస్ ఏదైతే మనకి హిట్ పడ్డాయో అదే కలెక్షన్ అదే ప్రైస్కి మనకి రీస్టాక్ అయితే 10 తీసుకోవాలనే రూల్ ఏం లేదండి. ఈసారి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఆనందంగా ఇస్తున్నాను.
అదే అదే అదే.
సూపర్. ఇది ఫుల్ ప్లెజ్డ్ వీడియో రేపు చేస్తామా అన్న?
ఎక్కువ చీర రాలా, 3000 చీరలు వచ్చినాయి అమ్మా ఈసారి.
3000 చీరలే వచ్చినాయా?
అది పోటీ పడి చెప్పించాను నేను.
ఓకే ఓకే
పోటీ పడి. ఇవన్నీ ఎంత కాస్ట్ చూసుకో మీకు. స్మాల్ మిస్టేక్ తెలిసి చెప్పా అప్పుడు.
అప్పుడు కూడా సేమ్ అదే చెప్పామన్నా.
కానీ షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలరా. అసలు చూడు, కొత్త కొత్త వచ్చింది చూడు ఇంకా.
అవునవును, అప్పుడు ఈ డిజైన్స్ అసలు చూడలే.
లేవు.
విత్ మనకు అసలు ఆప్షన్ కూడా ఉంది, ఇప్పుడు సింగిల్ తీసుకోవచ్చు అనే ఆప్షన్ కూడా. సో
మనస్ఫూర్తిగా మామూలు పిలుస్తున్నారు, మనస్ఫూర్తిగా ఇస్తున్నారా నేను.
Super super super.
మరి కేక్ కట్ చేద్దాం.
కట్ చేసుకుందామన్నా, హ్యాపీగా ఉంది. అండ్
కింద కూడా బిజినెస్ ఆపేసాయి వాళ్ళ మొత్తం డెకరేషన్ చేయాలి. మీ వీడియో ఫస్ట్ వీడియో మీకే వేయాలని మనస్ఫూర్తి అనుకుంటున్నాను నేను.
క్రీమ్ విత్ మనకు వచ్చరికి నావీ బ్లూ కలర్ అండి. అండ్ సేమ్ ప్రైస్ 3000కి 10 చీరలు. అండ్ అప్పుడైతే అసలు ఆ టైటిల్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు సేమ్ సారీస్ మళ్ళీ మనకైతే రీస్టాక్ అయితే అయినాయి. అండ్ మనం సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఈ సారీ వచ్చేసరికి 200 రూపాయలు మాత్రమే అనమాట. ఒక్కటి కూడా ఇస్తాం. అప్పుడైతే 10 నిక్కచ్చిగా చెప్పాం, అయినా కూడా ఎంతమంది తీసుకున్నారో స్టిల్ ఫోన్ కాల్స్ ఆగడం లేదు.
అయితే ఉండదు, చెకింగ్ అయితే మనీ ఎక్స్ట్రా పడుతుంది. రేట్ మెన్షన్ చేయండి.
పెద్ద పెద్ద చీరలు.
ఇది ఒకటి ఓపెన్ చేస్తారా?
Srikrishna saris, Guntur Vaishnavi wholesale cloth market అండి. Shop number 72 A and B అనమాట. సో ఇప్పుడు కింద, మధ్యలో, పైన మొత్తం అన్న వాళ్ళ రాజ్యమే అయిపోయింది కాబట్టి చక్కగా కస్టమర్లు హ్యాపీగా అయితే ఏ స్టేర్లో ఏ ఏ శారీస్ ఉన్నాయో ఆ శారీస్ హ్యాపీగా బై చేసుకోవచ్చు.
శ్రీరాముడు ఎక్కడ రాజ్యం ఉంటే అక్కడ రాజ్యమే. శ్రీకృష్ణుడు ప్రపంచం మొత్తం శ్రీకృష్ణుడే. అలాంటి శ్రీకృష్ణుడు మీ కానీ కస్టమర్ని ఎప్పుడు బాధ పెట్టనమ్మా. ఎందుకంటే ఆడవాళ్ళు బాధపడితే ఎన్ని కోట్లున్నా సరే సెకండ్ లో కరిగిపోతాయి. కానీ అలా నన్ను కూడా బాధ పెట్టద్దు మీరు కూడా. మీకు ఇబ్బందికరం కూడా చెప్పమంటా ఏవైనా.
So beautiful maroon red. So చాలా కలెక్షన్ ఉందండి. ప్రెసెంట్ అయితే 3000 చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కస్టమర్లు అయితే చక్కగా అయితే ఉపయోగించుకోండి. ఎవరైతే ఎవ్వరు కూడా ఛాన్స్ని అయితే వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. క్రీమ్ అండ్ గులాం పింక్ అనమాట. మిర్చి రెడ్ విత్ మనకి లక్స్ గ్రీను, బ్లూ విత్ మనకు వచ్చరికి లావెండరు.
అమ్మయ్యా.
సూపర్ అన్న, సూపర్.
మరి రేపు మనకి చిన్న పిల్లలకి, అక్క చెల్లెళ్ళకి కానీ, మనవరాళ్ళకి కానీ, మేనకోళ్ళకి కానీ మూడు ముక్కలు బేరాలు కావాలా?
సూపర్. కావాలి కావాలి.
మూడు ముక్కలు వస్తాయి. 4 నుంచి 5 మీటర్లు వస్తుంది.
ఓకేనా?
కేవలం 50 రూపాయలే.
కేవలం 50 రూపాయలు.
కట్ట చేస్తున్నాడు అప్పుడే కట్టలు వచ్చింది చూడండి, ఆ కట్ట చూడండి. అంటే ఈ వీడియో రేపు కొలుతాలమ్మా మనం అన్ని.
కేవలం 50 రూపాయలు ఒక piece.
కేవలం 50 రూపాయలు.
ఓకేనా? ఏదైనా వీడియో కాల్. మీ ఆదరాభిమానాలతో ఎంతో ఆనందంగా ఉన్నాం. నేను హ్యాపీగా ఉన్నాను, మేడం గారు హ్యాపీగా ఉన్నారు, మా కస్టమర్ హ్యాపీగా ఉన్నారు, మా ఎంప్లాయీస్ కూడా హ్యాపీగా ఉన్నారు. ఆల్వేస్ అందరూ హ్యాపీ.
ఎస్ అన్న.
సరికొత్త వీడియోతో మళ్ళా రేపే రీ ఎంట్రీ అయిపోతాను. మీ శ్రీకృష్ణ.
Thank you so much అన్న.
హాయ్ అందరికి. Thanks for 1 lakh views. మనం రీసెంట్గా 300 రూపీస్ శారీస్ అనేది పెట్టాం, డ్యామేజ్ శారీస్ అనేది. చాలా thanks అండి. జాయ్స్ ట్రెండ్స్ వ్యూస్ వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇలానే చాలా సపోర్ట్ చేయండి.
ఓకేనా? మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాల్సిందే. అందుకనే ఇంకో షాప్ ఓపెన్ చేద్దాం ప్లాన్ చేస్తున్నాం. ఓకేనా?
Thank you.
Okay.
Supporting.
Okay, మన వ్యూవర్స్ అండ్ ఫుల్గా సపోర్ట్ చేసినందుకు అండ్ ఆ వీడియో చాలా సక్సెస్ అయినందుకు అన్న అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇది మన వ్యూవర్స్ అండ్ చేసిన సపోర్ట్కి ఈ కేక్ కటింగ్ అనమాట. సో ఇప్పుడైతే మనం సెలబ్రేషన్స్ టైం అనమాట. So congratulations and 100K viewers. Thank you so much, thank you so much. మన వ్యూవర్స్ అందరు ఇక్కడ ఉన్నట్టేనండి. సో మన వ్యూవర్స్ అందరు, కానీ అన్న, ఫస్ట్ మీరు మాకు ఆఫర్ ఇచ్చినందుకు మీకు కూడా thank you.
లేదు, ఫస్ట్ మీరు రావడం మాకు హ్యాపీగా ఉంది.
చెప్పండి. ఓకే.
ఓకేనా?
సో మీరిద్దరు డాడీకి పెట్టండి.
వీళ్ళు ఎక్కువ పెడతారమ్మా.
తినండి అన్న.
ఎంత సంపాదించినా నా కోసం కాదు,
సో మీ
పిల్లల కోసం. అక్క.
సో వదిన మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు అండ్ అన్న వాళ్ళ సిస్టర్ అనమాట. Nice, very nice.
My employees.
వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
నీకు కూడా కంగ్రాచులేషన్స్.
Thank you.
Congratulations.
Thank you.
Viewers అందరికీ కూడా ఇంతలా సపోర్ట్ చేసినందుకు thank you, thank you, thank you so much అండి. డే వన్ నుంచి ఇప్పటి వరకు అసలు ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. కానీ 1 month లో 1 లాక్ వ్యూస్ అనేది మాత్రం నిజంగా మన ఛానల్
కలలో కూడా ఊహించలా. అలా వీడియో పెట్టి వదిలేసేసాం మేమైతే.
మార్నింగ్ అయితే నేను పొద్దున్న ఇలా అన్నాను ఉన్నా.
అసలు నేను అసలు ఊహించలేదు. వీడియో పెట్టి అలా వదిలేసాం. Congratulations, congratulations.
So మీకే అండి ఆ క్రెడిట్ అంతా, కస్టమర్లకి, వ్యూవర్స్కి అనమాట.
Yes, thanks for support.